Don Media కు స్వాగతం. డాక్టర్ వైఎస్ఆర్ హెచ్యు ఇయర్ ఆఫ్ చిల్లీ లోగో ఆవిష్కరణ. డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం అంతర్జాల మాధ్యమం ద్వారా డాక్టర్ వైఎస్ఆర్ హెచ్యు ఇయర్ ఆఫ్ చిల్లీ 2023-24 అనే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దీనికి ముఖ్యాతిథిగా విచ్చేసిన వ్యవసాయ శాఖామాత్యులు కాకాని గోవర్ధన్ రెడ్డి కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తూ డాక్టర్ వైఎస్ఆర్ హెచ్యు ఇయర్ ఆఫ్ చిల్లీ లోగోను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మిరప ఉత్పత్తి, ఉత్పాదకత మరియు ఎగుమతులలో ఆంధ్రరాష్ట్రం దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందన్నారు. మిరపలో అధిక దిగుబడులనిచ్చే 21 వంగడాలను విడుదల చేయడమే కాకుండా రైతులకు అవసరమైన సాంకేతికతను రూపొందిస్తూ తగిన సూచనలు ఇస్తున్న విశ్వవిద్యాలయ అధికారులను, ఉద్యాన పరిశోధన స్థానం, లాం ఫారం, గుంటూరు శాస్త్రవేత్తలను అభినందించారు. వాతావరణంలో వస్తున్న మార్పులు, పంట నశించే చీడపీడలను తట్టుకునే రకాలే కాకుండా మిరపలో ప్రాసెసింగ్కు అనువైన రకాలను అభివృద్ధి చేయాలని చెబుతూ, పురుగుమందుల అవశేషాల వలన మన ఎగుమతులు త్రిప్పి పంపబడుతున్నాయని ఈ విషయంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని శాస్త్రవేత్తలకు సూచన చేశారు. ఈ సందర్భంగా విశ్వవిద్యాలయం రూపొందించిన వివిధ కార్యక్రమాల ద్వారా రైతులు, వర్తకులు, ఎగుమతిదారులు లబ్ధి పొందగలరని ఆశాభావాన్ని వ్యక్తపరిచారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన విశ్వవిద్యాలయ ఉపకులపతి డాక్టర్ టి జానకిరాం మాట్లాడుతూ ఉద్యాన పరిశోధన స్థానం, లాన్ఫారంలో మిరపపై పరిశోధన 100 సంవత్సరాల క్రితమే ప్రారంభమైనదని తెలియజేస్తూ, మిరప సాగులో ఎదురయ్యే సవాళ్లను ఎప్పటికప్పుడు అధిగమించడానికి విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు అవిరళంగా కృషి చేస్తున్నారని అన్నారు. ఈ సందర్భంగా మిరప చీడపీడలు తట్టుకునే క్రాంతి ఎల్సీఏ 657, తన్వి ఎల్సీఏ 684 మరియు చైత్ర ఎల్సీఏ 680 వంటి ఎన్నో అధిక దిగుబడినిచ్చే వంగడాలను అభివృద్ధి చేసి విడుదల చేయడం జరిగిందన్నారు. ఉద్యాన పరిశోధన స్థానం, లాం నుండి విడుదల చేయబడిన 21 రకాలలో 7 జాతీయ స్థాయిలో విడుదల చేయబడినట్టుగా చెప్పారు. ఇటీవల కాలంలో రైతులను ఎంతగానో ఇబ్బందులు పాలు చేసిన వైరస్ తెగులు మరియు నల్ల తామర పురుగులను తట్టుకునే ఎల్సీఏ 643 రకాన్ని ఆయన ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ ఈ రకం ఇప్పటికే రైతులలో బహుళ ప్రాచుర్యాన్ని పొందిందన్నారు. అదేవిధంగా మిరపలో పురుగుమందుల అవశేషాలు పరీక్షించడానికి మరియు పరిశోధనకు ఒక నాణ్యత ప్రమాణాల నిర్ధారణ ప్రయోగశాలను, క్వాలిటీ కంట్రోల్ లాబొరేటరీ, లాన్ఫారంలో నెలకొల్పడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమానికి అతిథిగా వచ్చిన ఉద్యాన శాఖ సంచాలకులు డాక్టర్ ఎస్ఎస్ శ్రీధర్ మాట్లాడుతూ ఆంధ్రరాష్ట్రంలో మిరప పంట ప్రాముఖ్యతను తెలియజేయడమే కాకుండా వివిధ పథకాల ద్వారా ఉద్యాన శాఖ మిరప రైతులకు ఏ విధమైన ప్రోత్సాహకాలు అందజేస్తుందో వివరించారు. రైతు స్థాయిలో మిరపలో అప్లాటాక్సిన్ మరియు రంగును నిర్ధారించుకోవడానికి వీలుగా రైతు భరోసా కేంద్రాల వద్ద సదుపాయాన్ని కల్పించడం జరిగిందని, ఈ విషయమై ఉద్యానశాఖ డిజిటల్ గ్రీన్ సంస్థతో ఒప్పందం కుదుర్చుకున్నట్లుగా తెలియజేశారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న జాతీయ కూరగాయల పరిశోధనా సంస్థ డైరెక్టర్ డాక్టర్ టికే బెహరా శాస్త్రవేత్తలు మిరపలో ప్రాసెసింగ్కు, ముఖ్యంగా ఫ్లేక్స్ మరియు సాస్ తయారీకి అనువైన రకాలను తయారు చేయాలని సూచించారు. అదేవిధంగా విత్తన ఉత్పత్తి సరఫరా విషయంలో దేశంలో ఓ బలమైన వ్యవస్థ అవసరాన్ని గుర్తించాలన్నారు. అఖిల భారత కూరగాయల సమన్వయ పథకం ఐసీఏఆర్ ఏఐసిఆర్పి అధిపతి డాక్టర్ రాజేష్ కుమార్ మిరప పంటపై జరిగిన పరిశోధన ప్రగతిని వివరించారు. ఉద్యాన విశ్వవిద్యాలయం పరిశోధన సంచాలకులు డాక్టర్ ఎల్ నారం నాయుడు రాష్ట్రంలో మిరప పంట యొక్క స్థితిగతులను చర్చించగా, విస్తరణ సంచాలకులు డాక్టర్ ఈ కరుణశ్రీ రాబోయే సంవత్సర కాలంలో కార్యాచరణ ప్రణాళికను వివరించారు. ఈ కార్యక్రమంలో విశ్వవిద్యాలయ అధికారులు, శాస్త్రవేత్తలు, విద్యార్థులు, ఉద్యాన శాఖ అధికారులు, రైతులు పాల్గొన్నారు. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.